Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నా రైతు సోదరులందరికీ, నా ఛానల్ అభిమానించే నా ఫాలోవర్స్ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఈ కోడెలు ఒక రైతు మన ఛానల్కి పెట్టడం జరిగింది. మండగిరి కోళ్ల మునెప్ప గారు పంపించడం జరిగింది ఫ్రెండ్స్. పోలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలుకు చెందిన రైతు. సో ఈరోజు ఉగాది పర్వదినాన పొలం వెళ్ళి సాగదోలి, సో మనకు ఈ వీడియో తీసి పంపించడం జరిగింది ఫ్రెండ్స్. నా ఛానల్ ద్వారా పరిచయం చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కోడెలకు చాలా బాగున్నాయి కోడెలు. కోడెలకు ఒక నెల క్రితము సేర్లు పొడిచారు. ప్రస్తుతానికి ఎద్దులైనాయి, ఆరు పళ్ళతోనే ఉన్నాయి. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మకానికి అయితే కాదు, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.